Bangle అనే పదం సంస్కృత పదం బంగాలీ లేదా బాంగ్రీ నుండి వచ్చిందని మీకు తెలుసా? అంటే చేతులు అలంకరించే ఆభరణాలు. పూర్వ నాగరికత నుండి గాజ్లు ఫ్యాషన్ అనుబంధంగా ఉంది. సాంప్రదాయకంగా వివాహిత స్త్రీలు మాత్రమే ఈ ఉపకరణాన్ని వారి రోజువారీ దుస్తులతో ధరించేవారు, కానీ నేడు అవి ప్రధానమైనవి. గాజ్లకు చాలా ప్రాముఖ్యత ఉంది. మహిళలు రెగ్యులర్గా bangles వేసుకుంటే చాలా అద్భుతమైన ప్రయోజనాలను పొందవచ్చు. ఆరోగ్యపరంగా గాజ్లు ధరించడం ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మీ మణికట్టుపై కంకణాలను ధరించినప్పుడు అది ఘర్షణకు కారణమవుతుంది. ఇది రక్త ప్రసరణ పెరుగుదలకు దారితీస్తుంది. ఇది రక్తపోటు పెరిగే అవకాశాలను తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ముఖ్యంగా 7వ నెల తర్వాత గర్భిణీ స్త్రీలు కూడా గాజులు ధరించడం మంచిది. 7వ నెల తరువాత శిశువు యొక్క మెదడు కణాలు అభివృద్ధి చెందుతాయని మరియు వారు వివిధ శబ్దాలను గుర్తించడం ప్రారంభిస్తారని నమ్ముతారు. గాజులు యొక్క శబ్దం శిశువు యొక్క మెదడు అభివృద్ధిని ప్రేరేపించడంలో సహాయపడుతుంది. ఇది ఒత్తిడిని తగ్గించి ఆమె మనస్సును ప్రశాంతపరుస్తుంది, కాబట్టి త్వరలో కాబోయే తల్లికి కూడా ప్రయోజనం చేకూరుస్తుంది. గాజులు ఒక మహిళ యొక్క భర్త యొక్క శ్రేయస్సును సూచిస్తుంది, కానీ అంతేకాదు. గాజులు ధరించడం వల్ల దంపతుల మధ్య బంధం బలపడుతుంది. గాజులు ఒక ఫ్యాషన్ అనుబంధం మరియు జ్యోతిషశాస్త్రపరంగా లగ్జరీ మరియు అందం, వీనస్ లేదా శుక్రగ్రహంతో ముడిపడి ఉంది. మీ జాతకంలో గ్రహం బలహీనంగా ఉంటే మీరు కంకణాలను ధరించాలి. ఇది గ్రహాన్ని బలోపేతం చేయడానికి మరియు విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి మీకు సహాయం చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.